నువ్వెందుకు వెళ్ళావు రా అలాగంటే
అరే బాబాయ్
అది లాక్కెళ్తాకే ఈడ్చుకెళ్తామే.
ఆగంది నువ్వే చెప్పు పక్కన.
ఓ బొరువెత్తే లాగుతున్నానంటే ఎత్తుపోతే కూడా.
కానీ గడ్డి పెట్టి డబ్బులు పోతే పోతే కోటి రూపాయలు నీ అమ్మ పనికి వస్తున్నాను అనమాట. గుడ్డు అంత సేపు పాపట అయ్యే ఒరే అవి ఉండ చూసావా? ఊళ్ళో కర్రీ ఆ జత రాలేదుగా.
ఈ మూడు రోజుల మీద యావరేజీలు చేసి ఫస్ట్ సెకండ్ లా ఏ రోజు ఆ రోజు
ఒంగోలు ఒంగోలు అరే నెట్టేసింది నెట్టేసింది నేను అలా అది కరెక్ట్ చేయాలి. అంతేకాదు ఇప్పుడు ఒంగోలు జాతి ఉండే చూసి జత ఎక్కడ బాగుంది.
కారు చూడరు. ఏ రోడ్డు అంటున్నా? గుంటూరు వద్దంట. నేను కట్టబడింది ఎన్ని బాలు ఇయ్యలే. మరి నమ్మకారు
పైకి
ఏడే చందోలు రోడ్డు.
ఆ దగ్గర ఓపిక లేదులే, అనవసరంగా ఒక రౌండ్ తిరగ వదిలేయాలి.
వాళ్ళు పెట్టిన నాలుగు నిమిషాలు అవుతుంది.
ఇరవై ఆరు జతలు వచ్చినాయి, అయిపోవాలి ఇవాళ.
ఎన్నుండియో ఇయ్యాలేనా? ఇయ్యాలేరు గారా?
ఆ పట్టి దాటింది బాబు.
జనం ఎందుకుంటారు?
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మంచాల రమాదేవి గారు, దరివాద కొత్తపాలెం. పండుగారు, కావూరు పండుగారు త్వరగా తీసుకురావాలి.
పెరుగు ఆయనకి ఇంకా పెరుగుతారని జనం.
మొత్తం ఇరవై ఐదు జతలండి.
ఆరున్నర మన కట్టినది
బండ పందానికి ఉంటే అరగంట
తినేస్తారు తోలు లేచి వస్తుంది
అరగంట బండ.
అదే బండ అరగంట. ఆ దగ్గరికి గ్యాప్, ఈ దగ్గరికి గ్యాప్ ఉండేది బండకి.
బండ అరగంట.
అది
దీనికి ఏముండిద్ది?
గొలుసు తప్పించుకోవాలి మాత్రం నీళ్ళు కొట్టాలి,
అరగంట అయితే ఎటు పని రావు.
తినేస్తారు అవతల
బండబంతి లేదు ఇక్కడ. శనివారం ఇక్కడ బండబందాలు ఉన్నాయంటే లేవుగా,
పట్టుకోని దగ్గర.
లేవు గుడ్లు పందాలే.
ఎనిమిది దోళక కట్టారు శాంపిల్గా నీడు అయ్యాగా
ఆడు రావు రానా సార్. అది
ఫస్ట్లో వచ్చింది నీడు దోళ శాంపిల్ కట్టాడు. బాగా పోయింది పోయింది దోళ లేగలైనా కూడా ఒక జత నెలకిచ్చాడు వెంకటరావు
ఏది ఎవరు
ఇప్పుడు మంచిగా మేపుతాడు.
దాంట్లో దాన్ని అమ్మేసి నాలుగు లక్షలు పెట్టి ఇంకో దాన్ని
మూడు లక్షల యాభై వేలు
వాటి నెమ్మదాకి దోళ తయారు చేశాడు.
ఎర్రదెత్తరయ్యా.
ఇప్పుడు ఈ గొడ్లు ఇక్కడ గొడ్లు చాలా ఉన్నాయా?
పోతురాజా అరకాయన ఆడు మంచి కుక్కలు మేపేవాడు అరగంట
మేతల్లా మోహన్ రావు లేరా, మోహన్ రావు హోటల్ కింద వేసాడు చూడు. అయిపోయింది కొడుకు పని అయిపోయింది, బాబు పని అయిపోయింది. ఏ ఆడికి పాలు పట్టేస్తున్నాడు.
మంచి మేపేవాడు.
మేపేవాడు అయిపోయింది లేదు లేవు తోలే అన్నా కానీ చేతను తోలుకొస్తారు పందాలు గిందాలు లేవు లేదు. ఆడు ఆనంద్ కూడా పని కూడా అయిపోయింది బాబు. ఇందా దేవుడు అని తిప్పుతున్నాడు
ఎవరు
ఈ
ఆడు ఇదిగో ఆడు
మాన్యాలు
స్థలం ఆ దేవుడు మానేది, దేవుడు చూడదు ఇక్కడ.
కూకున్నాడు ఆడుగా ఆడు ఆడా
ఎవరు ఆనంద్ కూడా
అందుకే స్థలాలు కూడా మంచి రేటు రావట్లేదు.
ఈడు
మోహన్ రావు కూకున్నాడులే.
గుడి ఉందంట అక్కడ
ఆనంద్ కూడా ఓతులు తిప్పుతున్నాడు మన మాన్యాల్లో.
ఈ నా కొడుకు సాగలదాని బట్టి
ఉందా? ఎందుకు రాలేదు మరి? నాకు అర్థం కాలా.
లాక్కోండి సామిరెడ్డి అప్పుడు రామటపాలెం సామిరెడ్డి మంచి లైన్లో ఉన్నాడు.
రాంపట్టారావు పని వెళ్ళిపోయా, రాంపట్టారావు పని
ఏం మరి ఉన్నాయి ఒకటి జత వచ్చినవి రాలేదు కానీ ఉన్నాయి ఎవరు.
రెడ్డి
పది మంది వచ్చినా అలా గడిచిపోతుంది కానీ జీవనమా?
అయ్యా టైర్ బండి కొన్ని లాక్కెళ్ళాడు వీడు.
ఆ పది మంది వస్తే సార్ ఫాస్ట్గా జీవనం గడిచిపోతుంది.
ఈ రోజులు వస్తే ఎన్ని బళ్ళు లాక్కొచ్చేవాడు, ఒక బండికి వెళ్తే రెండు బళ్ళు కట్టుకొచ్చేవాడు. అవన్నీ పోయింది.
హలో, కాల్ చేయలేదు అంటే తెలిస్తే అని అడిగాను చేశాను. అంటే మళ్ళీ ఫోన్ చేయడం ఎందుకులే అని ఫోన్ చేయలే.
కొంచెం లావు అంటున్నా బాబు,
మళ్ళీ వాళ్ళు చెప్పకపోతే మంది ఎవరు చెప్పరు కదా.
దాని మీద వేశారు మూటలు.
బండ మీద కుక్కలు
నేనే మొన్న మొన్న చేసే నేను చెప్తా అన్నాడు, మళ్ళీ ఎందుకని చేయలే. కానీ నిన్న ఈవినింగ్ నేను మధ్యాహ్నం చేస్తేనేమో త్రీకి వెళ్తున్నా అప్పుడే మీటింగ్ మేనేజర్తో
కృష్ణా జిల్లా అంట.
కృష్ణా జిల్లా కాదురా, నెల్లూరు అంట.
రెండు గంటలకు చెప్తా అన్నాడు. మళ్ళీ చేయడం ఎందుకులే అని చేయలే, పద్దాక చేసాం.
ఇందాక కృష్ణా జిల్లా.
ఇందాడి కృష్ణా జిల్లా,
మళ్ళీ పద్దాక చేసాం అనుకుంటాడేమో అని అనుకున్నా. ఫోన్ చేస్తాను చేసి.
నెల్లూరు తిరుపతి దగ్గర,
సరే నువ్వు ఒకసారి కనుక్కో. సరే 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 సరే
ఇదే నందంట్లో నంది.
సరే.
నంది దగ్గర.
అంటే ఇంటర్వ్యూ అయిందంటే ఇప్పుడు డిస్కషన్ కాదు, అంత పట్టించుకున్నాను కాదు.
ఆర్విఎస్ వాళ్ళది పన్నెండో జత అండి.
పడిందిగా
స్వామి
అందుకే ఆర్తిచ్చారు.
చెప్పు స్వామి, నిన్న కోట్లాడు ఇప్పుడు వచ్చేట. సరే సరే సరే.
నేను మీద తిప్పేస్తున్నావు.
పల్లెబోయిన జితేందర్ రెడ్డి గారు, సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మంచాల రమాదేవి గారు, దరివాద కొత్తపాలెం. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
చాలా కనిపిస్తుంది ఎదర.
ఒరే దీని మీద వేశారు మూట,
పల్లెబోయిన జితేందర్ రెడ్డి గారు, సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దాని మీద రెండో వేశారు,
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. ఓకే.
దాని మీద రెండో వేశారు, దీని మీద ఒకటేసారు.
ఇందాకే కట్టారు అది.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. పల్లెబోయిన జితేందర్ రెడ్డి గారు, సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దానికి పట్టాకులు ఉంటాయండి, పట్టాకులు ఉంటాయా?
కొట్టడు దాన్ని,
కావంటే ఏందనుకున్నా
కొట్టడు.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
కాస్త గాలి వదలాలి బడ్డీ.
కొట్టుడు మొదలు పెట్టుకోదు, ఆగదు కొంచెం. అలా తెలిసిందిలే కొట్టు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పల్లెబోయిన జితేందర్ రెడ్డి గారు, సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, నెల్ అల్లూరు అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు ఇరవై నాలుగు మీతో పెట్టుకుంటే పని అవ్వదుగా.
అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మంచాల రమాదేవి గారు, దర్వాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
అది తిరిగింది రాత్రి తిరగలా అయిపోయింది.
చేశారా?
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
చాలా అవుతున్నాడు. దాని మీద మూట వేసినా బాగానే అవుతున్నాడు.
లేకపోతే ఆగదు, నెట్టేసి బండికి పక్క దొక్కేసేది.
దెబ్బకే
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పల్లెపోయిన జితేందర్ రెడ్డి గారు, సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లె, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మంచాల రమాదేవి గారు, దర్వాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా రావాలి మీ జత. ఆ తదుపరి కుమ్మరి నాగశ్రావణి గారు, మున్నావారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
గొడ్డు మిగిలి గొడ్డు మిగిలి వేరే బట్ట కట్టిన కూడా దాన్ని తోచేస్తుంది. ఈసారి దాని మీద వేసాడు మూట.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
ఇది గమ్మున అయింది.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పల్లెపోయిన జితేందర్ రెడ్డి గారు, సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
తిరగడమే కట్ట.
లైవ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
లాపాలే దాన్ని, లేక ముందుకెళ్తుంది అది. అది ముందుకెళ్తే కాలే.
మోకెందుకు కట్ట చేస్తా లాగుతురా
చూసావా అది?
దాని బండి మొత్తం చెప్తారు దాన్ని.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. పల్లెపోయిన జితేందర్ రెడ్డి గారు, సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది.
లోన పడుతుంది, లాగు తీసి కొడకే లాగో లాగు ఎత్తు నీకు నెట్టేస్తుంది దాన్ని. ఇంకా లాగమని చెండు పెట్టి ఒకటి ఏం చేస్తుంది?
లేదంటే ఇటు
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. పల్లెపోయిన జితేందర్ రెడ్డి గారు, సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. బాబా గిత్తలు దింపేశాక ర్యాంప్ దగ్గర బొండు అడ్డు పెట్టారు, అక్కడ తీయాలి. మీది కనుక తీయకపోతే పోలీసు వారు వచ్చి నెంబర్లు నోట్ చేసుకుని ఫైన్ రాస్తారు. ఆ ర్యాంప్ దగ్గర బొండు అడ్డు పెట్టారు, దించుకోవాలన్నా పోటీ పూర్తయిన వారు వెళ్ళిపోవాలన్నా ఇబ్బంది.
అవునండి, రేపు ఎల్లుండి కూడా ఉన్నాయండి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఆ సరికెళ్ళి
బయటికి లాగు, బయటికి లాగు, బయటికి లాగు. ఓ ఓనా నువ్వు బయటికి లాగు, బయటికి లాగు.
రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది.
న్యూ జూనియర్ సీనియర్స్ ఉన్నాయండి. రేపు న్యూ జూనియర్, ఎల్లుండి సీనియర్స్ అండి.
వస్తాయి వస్తాయి వస్తాయి, అదే నడకొచ్చినా వచ్చేస్తాయి.
ఈ దగ్గరికి వచ్చేస్తాయి.
అవి అయ్యే నడకొచ్చినా వచ్చేస్తాయి బాధకుండా.
రెండు చక్రాలు పూర్తి దాటాలి.
కాలు కట్టమే చూసాను డెబ్బై ఎత్తుకుని
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో నూట డెబ్బై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది.
దూరం కొడతారు ఇక.
నిలబడితే కొట్టు పడుతుంది.
దూరం చేస్తారులే.
లాగేస్తున్నారు.
దూరం పోతేస్తారులే.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఉందా తిరిగేటప్పుడు తగిలింది.
తిరిగి మళ్ళీ తగ్గిపోతాయి.
ముప్పై సెకండ్లు ఉన్నది. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
బండి అంటే అదైతే
సమయము పూర్తయినది.
ఎంత గొప్పతనం చూసి వచ్చినా బండి అంతా నిలబడి లాగుతుందో దాని మంట పుట్టింది చూడు.
పల్లెపోయిన జితేందర్ రెడ్డి గారు, సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు అడుగుల మూడు అంగుళములు. రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆడ ఆపారు కానీ ఆడ ఆపారు కానీ లేక
కొడతా కొడుతున్నప్పుడు ఈ అబ్బాయి ఆపేసాడు. ఆ టాప్ కొడతారు ఒకసారి ఆపాలి.